హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితను. మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదే పదే ప్రభుత్వం గతంలో ఎన్నోసార్లు మనకు ఫిబ్రవరిలో dsc నోటిఫికేషన్ ఉందని చాలా వేదికల సాక్షిగా ప్రకటించడం జరిగింది. కాకపోతే ఇటీవల ఈ మధ్యకాలంలో ఈ రోజుల్లో ఇప్పట్లో dsc రాదు, ఎలక్షన్స్ ఉన్నాయి, అది కూడా మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. మార్చి 9న నోటిఫికేషన్ వచ్చింది. మరి 10th class పరీక్షలు, తర్వాత స్థానిక సంస్థలు, లేదు జాబ్ క్యాలెండర్తో పాటుగా ఈ యొక్క నోటిఫికేషన్, లేదు రేషనలైజేషన్, లేదు టీచర్లకు శిక్షణ, లేదు, ఇవన్నీ కూడా అనేక మాటలు వినిపిస్తున్నాయి. ఓకే, ఒకవేళ కనుక ఎలక్షన్స్ ముందు ప్రభుత్వం అనేక హామీలు ఇస్తుంది, కానీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకుని ఒకవేళ గనక మార్చ్ 9th కంటే ముందే ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తే నీ పరిస్థితి ఏమిటి? అప్పటికప్పుడు నీ ప్రణాళిక ఉందా? ఈరోజు యూట్యూబ్లలో, ఈరోజు వాట్సాప్లలో పోస్టులు పెట్టే వారందరూ కూడా నీకు పోస్టు తెచ్చి ఇవ్వరు అని గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని అశ్రద్ధ చేస్తే చాలా ఇబ్బంది. ఎందుకంటే పదే పదే ప్రభుత్వం చెప్పింది, ఎన్నికల్లో ఇచ్చే హామీలు వేరే, ఇచ్చిన హామీలు ఎలక్షన్ కంటే ముందు నిలబెట్టుకొని ఒకవేళ ఎలక్షన్కి వెళ్తే మార్చిలో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది. మరి అంతకంటే ముందే నీ జీవితాన్ని మార్చే నోటిఫికేషన్ వస్తే నీ దగ్గర ప్రణాళిక ఉందా అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒకవేళ పోస్ట్ పోన్ అవుతే బోనస్ టైం, ఒకవేళ పోస్ట్ పోన్ కాకపోతే ఇది బోగస్ టైం. ఇలాగే నువ్వు అశ్రద్ధ చేస్తే కాలం కరిగిపోతుంది, సిలబస్ కొండల పెరిగిపోతుంది. సిలబస్ ఎక్కువ మరి పోస్టులు తక్కువ గతంతో పోలిస్తే. అంటే నువ్వు ఇంకా ఎక్కువ చదవాలనే విషయం గుర్తుపెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువగా నువ్వు మిగిలిపోయిన వ్యక్తివి గతంలో కూడా. గతంలో ఇలాగే అశ్రద్ధ చేసి ఇలాంటి మాటలు విని ఇప్పుడు జరగదులే అనుకొని తీరా పరీక్ష పడ్డాక నోటిఫికేషన్ వచ్చాక నా వల్ల కాదు అని చేతులు ఎత్తేసిన సందర్భాలే మన జీవితంలో ఎక్కువ. ఎందుకంటే సిలబస్ మహాసముద్రం లాంటిది. ఆ మహాసముద్రాన్ని కంప్లీట్ చేయకపోతే, ఈత కొట్టకపోతే ఆ అలల దాటికి కొట్టుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ యొక్క మాటలు నమ్మకండి. ఎందుకంటే ఎవరు చదవనప్పుడు మనం చదివినప్పుడు మాత్రమే విజయం సాధ్యం. ఇష్టం లేని పనులను ఇష్టంగా చేసినప్పుడు మాత్రమే సాధ్యం. సిలబస్ చాలా ఎక్కువ, పోటీ చాలా ఎక్కువ, పోస్టులు తక్కువ. ఇది విచిత్రమైన పరిస్థితి. రెండోసారి నోటిఫికేషన్ వచ్చింది, పోస్ట్ పోన్ అవుతే బోనస్ టైం, రివిజన్ చేసుకుంటాం, టాప్లో ఉంటాం. కాకపోతే చాలా, ఎందుకంటే మార్చి 9 కంటే ముందే అనుకున్న ప్రకారం కనుక నోటిఫికేషన్ వేసే సంకేతాలు ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి పదే పదే చక్కర్లు కొట్టినప్పుడు వారి దగ్గరికి చేరుతుంది సమాచారం. చేరినప్పుడు వారు కూడా మనసు మార్చుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడు ఏది పడుతుంది అని చెప్పి రాదు, గుర్తుపెట్టుకోండి.
కాబట్టి ఈ యొక్క ఇలాంటి విచిత్రమైన పరిస్థితిని గతంలో విజేతలందరూ కూడా విని అనుభవించి ఈ పుకార్లను నమ్మకుండా షికార్లు చేయకుండా సీరియస్గా ఒక దగ్గర కూర్చున్నారు కాబట్టి ఈరోజు ఒక హోదాలో కూర్చున్నారు. ఇలాంటి కన్ఫ్యూజన్ మాటలు నమ్మకండి. ఎందుకంటే ఎందుకు చదవలేదు నువ్వు అంటే పలానా వాట్సాప్ గ్రూప్లో, పలానా టెలిగ్రామ్ గ్రూప్లో, పలానా ఛానల్లో ఇలా వచ్చింది అంటే వాళ్ళు ఎవరు రెస్పాన్సిబుల్ కారు. ఇప్పటికే ఒక రోజు వేస్ట్ చేసావు, వేస్ట్ చేసావు అంటే ఒక రోజు వేస్ట్ చేసావంటే ఒక 2 మార్కులు నిన్ను నువ్వు తగ్గించుకున్నావు. చదివితే నష్టమేముంది? ఓపిక లేదా, ఇష్టం లేదా, కోరిక లేదా? మరి ఎలా ఇలాగే మనం వాయిదా వేసుకుంటూ పోతే చాలా ఇబ్బంది అవుతుంది. జీవితంలో వాయిదాను మాత్రమే వాయిదా వేయాలి. సిలబస్ చాలా పెద్దది. సీరియస్గా అదే ప్రిపరేషన్ను కొనసాగించండి, డీలా పడకండి, డల్ కావద్దు. మరి ముఖ్యంగా మరి స్పెషల్ dsc సిలబస్ వచ్చింది అంటే దీని యొక్క అర్థం ఏమిటి? చదువుకోమని. తీరా dsc పడాక సమయం ఎంత ఇస్తున్నారో ఒకసారి ఆలోచించండి. మరి ఒక సిలబస్ విడుదల చేయడం దేనికి సంకేతం? మరి సిలబస్ విచిత్రంగా మారుతుంది. టెట్టులో మీరు చూశారు, టెట్టులో సిలబస్ మార్చాడు, టైం తక్కువ ఇచ్చాడు. ఎవరు ఆబ్జెక్షన్ చేశారు? ఏ వాట్సాప్ గ్రూపులు మిమ్మల్ని కాపాడాయి? ఎవరొచ్చి కాపాడారు? అటు ఈ పుకార్లు నమ్మొద్దు. చదివితే నష్టం లేదు. వాయిదా పడితే బోనస్, లేదంటే బోగస్ అయిపోతారు మీరు. మిత్రులారా, మీకోసం ఆలోచించే వ్యక్తిగా స్పెషల్ dsc పరిస్థితి మాట్లాడుతున్నాను. స్పెషల్ dsc పరిస్థితి మీకు తెలుసు, చాలా విచిత్రమైనటువంటి సిలబస్, చాలా పెద్ద సిలబస్. సాధారణంగా PIE సైకాలజీ మనకు తెలుసు, ఆ సిలబస్ కాదు, ఆ సైకాలజీ కాదు, ఆ PIE కాదు. లేక లేక పడ్డటువంటి నోటిఫికేషన్. మీరు జనరల్ dsc రాయొచ్చు, ఇలా స్పెషల్ dsc రాయొచ్చు. కానీ స్పెషల్ dsc వాళ్ళు పూర్తిగా వారి యొక్క మెటీరియల్ అందుబాటులో ఉండదు, దొరకదు. కాబట్టి దీనిలో భాగంగానే మళ్ళీ చెప్తున్నాను, స్పెషల్ dsc వారికి నేను విద్యా DRUKPADHAALU సైకాలజీ 13 మార్కులు 10 మార్కులకు సంబంధించినటువంటి కోర్సును మెటీరియల్ కూడా అక్కడే, మీ మెటీరియల్ వేరే, మీ సబ్జెక్టులు వేరే, మీ ఎవరికి దొరకవు. మీరు బాధ్యత తీసుకొని మీకోసం, మీరు తక్కువ స్ట్రెంత్ ఉన్నప్పటికీ కూడా మీరు చాలా స్పెషల్ కాబట్టి మీకోసం మెటీరియల్ పెట్టాను, క్లాసులు పెట్టాను, మరియు ఎగ్జామ్స్ కూడా పెట్టాను. ఆ అప్డేట్ అవుతూ ఉంది. మీరు ఒక్కసారి మన యాప్లోకి ప్రవేశించి ఖచ్చితంగా ఈ యొక్క కోర్సును తీసుకోండి, చదవండి. ఇది స్పెషల్ ఎడ్యుకేషన్, విద్యా DRUKPADHAALU సైకాలజీ. మీరు ఈ సబ్జెక్టును మాకు వదిలేయండి, మీరు కంటెంట్ చూసుకోండి దయచేసి. ఇక్కడ చూస్తే న్యూ అప్డేటెడ్ సిలబస్ ఆధారంగా ముందుగా నేను మెటీరియల్ పెడుతున్నాను. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ వారికి సంబంధించి ఇలా ఫైల్స్ పెడుతున్నాను, మొత్తం సిలబస్ ప్రకారం నీట్గా. మీరు సిలబస్ కావాలంటే మన యాప్లో మెసేజ్ పెట్టండి, మేము పంపిస్తాం.
ఈ క్లాసు తీసుకోండి. ఇది మిగతా వారికి భిన్నం. మిగతా వారి విద్యా DRUKPADHAALU సైకాలజీ చదివితే చాలా కష్టం. మరి ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, మన దగ్గర రెండు సబ్జెక్టులతో కూడిన జనరల్ dsc విద్యా DRUKPADHAALU సైకాలజీ కోర్సు మరి పుస్తకం. మీకు తెలుసు, పుస్తకం సంచలనం సృష్టిస్తుంది. కష్టపడి మేము మీకు సులువు చేశాం. క్లాసులు అద్భుతమైన షార్ట్కట్లు ఖచ్చితంగా వినాలి. వింటే మారు మోగిపోతుంది ప్రశ్న. మీరు మొన్న టెట్లోనే చూశారు. DSCలో ఏ ప్రశ్న మిస్ కాలేదని చెప్పడానికి నేను పుస్తకాన్ని, ప్రశ్నలను ఒక్క దగ్గర పెట్టి మన పేజీలు, మన పుస్తకంలో ఏ పేజీలో వచ్చిందో చూపించాను. ఈసారి కూడా చూపిస్తాను. మరి సిలబస్లో లేని అంశాలు కూడా ఎగ్జామ్లో వస్తున్నాయి. ఆ కోర్సులో భాగంగా క్లాసులు పెట్టాను, ఎగ్జామ్స్ పెట్టాను, మెటీరియల్ పెట్టాను. మరి అన్నీ ఉండగా టైం వేస్తే నువ్వు ఉండి దడగా చేకు మళ్ళీ అదే తప్పు, ఖచ్చితంగా అది తెస్తుంది నీకు ముప్పు. స్పెషల్ ఎడ్యుకేషన్ వారి పూర్తి బాధ్యత సైకాలజీ విద్యా DRUKPADHAALU నేను తీసుకుంటాను. మరియు జనరల్ DSCకి సంబంధించి సైకాలజీ PIE మాకు వదిలేయండి. మీరు మిగతా సబ్జెక్ట్ చదువుకోండి, కానీ ఫైనల్గా చదవండి, ఆగకండి, ముందుకు సాగండి. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా నిజ వాస్తవ ప్రేరణతో కూడిన వీడియోలు మీ ముందుంటాయి 100%. మన టెలిగ్రామ్లో చేరండి, మన వాట్సాప్ గ్రూప్లో చేరండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఏ అనుమానం వచ్చినా మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చాట్ బాక్స్ నొక్కి మెసేజ్ here దగ్గర మెసేజ్ చేయండి. నేను మీకు అందుబాటులోకి వస్తాను. All the best.